ఇలా కనపడదు.
గోవిందా గోవిందా. పద్మావతి టెంపుల్ దర్శనం కూడా అయిపోయింది. టువార్డ్స్ తిరుమలకైతే బయలుదేరాం. ఇప్పుడు మనం గరుడ బ్రిడ్జ్ పైన ఉన్నాం. చూడండి ఎట్లా కనిపిస్తున్నాయో కొండలన్నీ. ఎన్నిసార్లు చూసినా తనివి తీరదు అంతే, అదొక భూలోక స్వర్గం. మనం ఇప్పుడు భూలోక స్వర్గానికి వెళ్ళిపోతున్నాం. ఫ్రీ అంతేనా? ఫ్రీ టికెట్. పోదాం హ్యాపీగా పైకి పోదాం.
కొండలు ఇంకా గ్రీన్గా కొడుతున్నాయి అట్లా.
చూడు గాలి ఎట్లా వస్తుంది.
Flag main.
వా ఏముందిరా కొండ ఫ్లాగ్, సూపర్ రా.
బాబా బాబా
వావ్,
భలే ఎగురుతుంది,
హైలైట్ ఫ్లాగ్ అది అయితే.
భలే ఎగురుతుంది.
ఫోటో కూడా కొట్టేసి స్ట్రైట్గా చూడండి, బాగా చేసిర్రు, కలర్ వేసిర్రు మొన్న అంతా.
అది బాగుంది మెయిన్ ఎంట్రన్స్.
శ్రీవారి మెట్లు, శ్రీనివాస మంగాపురం,
శ్రీనివాస మంగాపురం అటు పోవాలి, శ్రీవారి మెట్టు అది అటు పోవాలి.
ఇంకోటి వకుల మాత ఆలయం అంట.
ఈడ కూడా ఫాస్ట్ ట్యాగ్ పెట్టిరా.
ఫాస్ట్ ట్యాగ్.
రాసింది కానీ ఆడ 1 కిలోమీటర్స్ ఉంది.
దిగుదామా? ఆపనిస్తాడా?
పోలీసు వాడు ఉన్నాడు, పోలీసు ఆయన ఉన్నాడు కదా.
దిదాంపా,
దిగితే ఫోటో బాగుంటుంది ఈడ.
దిదాంపా.
ఆయన ఆపనిస్తాడా అని.
ఆపుతురు కదా అందరూ, అందరూ ఆపుతురు కదా.
గోవింద బోలో హరి గోపాల బోలో. రాధా రమణ హరి గోవింద బోలో.
నేను ఆల్రెడీ మీ డాడీ మాట్లాడేటి
ఇప్పుడే చెకింగ్ అయిపోయింది అలిపిరిలో. పైకి ఎక్కుతున్నాం తిరుమలకి. ఫుల్ గ్రీనరీ, అసలు చెప్పొద్దు, భూలోక స్వర్గం అని చెప్పినా కదా, ఇంకా అంతకు మించి వేరే ఆప్షన్ లేదు అంతే. ఇంకా వేరే మాట ఏదన్నా ఉంటే అది వైకుంఠ లోకమే, దాని తర్వాత ఇదే. మంచిగా స్లోగా పైకి వెళ్ళి హ్యాపీగా అంత సీనరీలు అన్నీ చూసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ, ఎంజాయ్ అంటే దైవభక్తిలో ఎంజాయ్మెంట్. ఇక్కడ ఏంది ఆలయం.
వరసిద్ధి వినాయక ఆలయం.
షెల్వి దండం.
మూ మూ ఈ నుంచే మొక్కేస్తా.
ఈ నుంచి మొక్కేయండి ఇక. నోను అనద్దు సాత్విక్ ప్రతిదానికి.
మూ మూ అన్న అందుకే
జై గణేష్.
నేను అందుకే మూ మూ అన్నా, నో నో అనలే.
ఓం నమో వెంకటేశాయ,
గోవిందా గోవిందా
గోవిందా.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
వాసుదేవాయ.
దేవాయ.
కపిల వనం ఇది, కపిల వనం అంట. అంటే కపిల మహర్షి ఉంటాడుగా ఆయన.
ఏంది వీడు ఏం చేస్తారు? తాబేలా.
మేము మధ్యలో కూర్చుంటా.
మధ్యలో కూర్చో. అరే చెట్లు అన్నీ పెరిగిపోయినాయి సైడ్లకి ఫుల్.
అదే కదా.
గ్రీన్ అయిపోయినాయి.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద బోర్డులు ఉంటాయి అన్నీ. సైడ్ లొకేషన్ చూద్దామంటే అప్పుడు ఈ చెట్లు లేకపోతుండే, బాగా పెరిగిపోయినాయి సైడ్కి, అంత కనిపిస్తలే ఇప్పుడు.
ఓన్లీ ఫ్రంట్ వ్యూ కనపడుతుంది.
భీష్మవనం.
భీష్మవనం, కపిలవనం, భీష్మవనం. తిరుమల 16 కిలోమీటర్స్ ఉంది.
ఇది ఓన్లీ వన్ వేనా?
ఈడ కూడా ఒకటి
ఇది వన్ వే, 2 సైడ్ రోడ్డు ఉంటుంది దీనికి. ఇది వన్ వే, ఎక్కడం ఒక రోడ్డు ఉంటుంది, దిగడం ఇంకో రోడ్డు ఉంటుంది.
ఓకే.
కాదు, ఈడ కూడా ఓవర్టేకింగ్లు చేస్తారట.
ఇక అంతే, కొంతమంది ఉంటారు ఆత్రం అని చెప్పినానా, దేవుడు వెళ్ళిపోతాడేమో మళ్ళీ రేపటి నుంచి ఉండడేమో ఈడ, ఈ నుంచి మళ్ళీ ఎక్కడికైనా వెళ్ళిపోతాడేమో అన్నట్టుగానే ఉంటారు.
అన్నీ ఏ బండ్లు పోతున్నాయి?
వాళ్ళు ఇక్కడ లోకల్ ట్యాక్సీలు ఉంటాయి ఎక్కువ, ఇక అందుకే వాళ్ళకి
లోకల్ ట్యాక్సీలు కాదు అని బండ్లు ఎందుకు గంత హైట్ ఉన్నాయి?
టాటా సుమోలు అంతే మరి, అప్పట్లో అట్లనే ఉంటుండే.
ఆ ముంగడది మరీ హైట్ ఉంది.
షాక్ అబ్జర్వర్స్ పైకి లేపుకుంటుండే.
గోవింద పాహి మురారి గోవింద.
అన్నీ కూడా మళ్ళా కట్టిర్రు. అదృష్టమా అదృష్టమా ఇది.
వేడి.
దేవుడు కర్ణీసుండు.
అటు అట్లా వర్షం లేకుండా ఇటు ఎండ లేకుండా ఏం మామూలు కాదు, చచ్చిపోతాం లేకపోతే ఎండకి వేడికి.
కాకుండా. అదే కదా.
విక్కియాడు నీళ్ళు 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 అని
బాటిల్ టిన్ను కొనాల్సి.
టిన్నులు కొనుక్కోవాల్సిందే.
Excellent view.
అగో అగో అట్లా అది ఉందా, అక్కడ ఉంటుంది ముఖం, ఆడేస్తారు దండ.
ఆహా. మెల్లగా పోను చూద్దాం.
హనుమంతుడిది ఉంటుంది
హనుమంతుడు కాదు, వెంకటేశ్వర స్వామి అండి.
అది, పండుకొని ఉంటుంది వెంకటేశ్వర స్వామిది.
వెంకట్
ఇట్లా ఇట్లా వండుకునేది మనకు చూపిస్తారు. ఇదేమో హనుమంతుడిది ఉంటుంది.
పరమాలయ గోవింద పద్మనాభ హరి గోవింద.
అంత పెద్ద కొండకి అంత పైకి అంత పెద్ద దండ అంటే ఎడికెళ్ళి దొరుకుతాయి?
వేస్తారా దండ దానికి
వేసాడు వేసాడు, పంతులు వేసాడు మంచిగా.
వేస్తారు, అది హనుమంతుడి ముఖం ఉంటుంది.
అసలు సీనరీ మిస్ అయిపోయినా. ఇప్పుడు కనపడుతుందిలే. కొండలు అయితే భలే ఉన్నాయి డాడీ. ఒక్కొక్కటి ఒక్కొక్క కాడ ఉంది డాడీ కొండలు, ఏడు కొండలు.
అన్నా లాగనికి లేదు.
ఆయన మెల్లగా పోనీ డాడీ, ఆగనీకి లేదు.
ఎక్కాలా? ఆయుర్వేదిక్ స్మెల్ వస్తుంది. మంచి వాసన. సగమే వేసుకున్నాం మరి.
ఏమన్నా తో కొండ వ్యూ పాయింట్.
సూపర్ వస్తుంది అది. వీడియో వేసేస్తా పాట పెట్టేసి.
5 minutes అయింది ఆల్మోస్ట్.
కాపీరైట్ వచ్చినా బాధలేదు. సాంగ్ పెట్టేసి.
దేవుందే పాట పెట్టేసి అయిపోయింది. కొండ భలే ఉంది. విండ్ వీల్ డాడీ.
విరిగిపోతుంటుంది నాన్న కొంచెం కొంచెం గాలికి వర్షానికి. ఇక్కడ ఆపుకోవచ్చు సైడ్కి పెద్ద కొంచెం ఇచ్చి చూసినావా, అట్లా ఆపుకోవచ్చు. ఆడ ఆపుకునేటోళ్ళు.
ఛే, పోతుంది. ఏమన్నా గ్రీనరీ ఉందా డాడీ? చూడు, నీ ఫోన్లు ఇంకా డార్క్ వస్తున్నాయి, డార్క్. ఇది జారింది, ఇది జారింది. మళ్ళీ వాటి పైన ఏదో రాడ్ల లెక్క పెట్టిర్రు, ఏంది అది? అమ్మా లైన్ కట్టినాయి.
Don't feed the animals.
ఎందుకు?
అంటే అన్నీ రోడ్డు మీదకి వచ్చేస్తున్నాయి అవన్నీ, లోపల ఉండాల్సినవి ఈడ పెట్టేశారు. అడవులలో బతకాల్సినవి బయటకు వస్తున్నాయి. ఫ్రీ ఫుడ్కి అలవాటు పడుతున్నాయి అవి కూడా. మొత్తం పైకి మళ్ళా కింద ఉన్నట్టే ఉంటుంది పై. అన్ని కొండ ముచ్చులే, కోతులు కాదు ఇవి.
గ్లాసులు ఎక్కించుకోండి సగం వరకు.
ఇంకో
ఎక్కించుకోండి.
అవి వస్తాయనా? ఏ రన్నింగ్ లేదు.
మైకులు స్టార్ట్ అయినా వచ్చేసినాం మనం పైకి.
ఇందాక రోడ్ ఏంది ఇట్లుంది?
జారకుండా.
ఫ్రిక్షన్ కోసమా? ఫ్రిక్షన్ కోసమా? టైర్లు జారకుండా ఫ్రిక్షన్ కోసం.
వచ్చేసాం. గోవిందా గోవిందా.
గోవిందా.
సైడ్ కాపుకుంటే మనం ఫోటో తీద్దాం.
ఏడా
సైడ్ కాపు.
రమ్మ టకటక.
మరి పోదాం పా, మరి వచ్చేటప్పుడు చేద్దాం. లైట్లు ఉంటాయి కదా వచ్చేటప్పుడు.
టికెట్ ఏది?
టికెట్.
టైం ఎంత? సేఫ్లీ రీచ్డ్ తిరుమల. ఇప్పుడే కార్ అయితే పార్కింగ్ చేసేసినాం. దర్శనానికి వెళ్ళిపోతున్నాం. ఫోన్ అన్ని లోపల పెట్టేసి వెళ్ళిపోవడమే, నో డిస్టర్బెన్స్. విక్కీ ఏం లేదు, గోవింద తప్పించి ఏమి ఉండదు. ఓకే, let's మూవ్, పోదామా?
అన్ని బండ్లో పెట్టేసి.
రైట్.